హాయ్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ముందుగా మీకు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ పరమశివుని ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు నేను అన్ని రకాల కూరగాయలు కలిపి బిసిబెళాబాత్ అయితే నేను తయారు చేస్తున్నానండి. ఎలా చేస్తానో చూపిస్తాను. మరి ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, చూడండి ఫ్రెండ్స్, ఈ గ్లాస్తో నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. ఒక చిన్న పిడికిడు గుప్పెడు పెసరపప్పు అయితే వేసాను టేస్ట్ కోసం. ఇందులో వాటర్ అయితే వేసేస్తానండి. 5 గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. ఓకే అండి, 5 గ్లాసులు సరిపోవు, 6 గ్లాసులు వేసానండి. ఇందులో నేను పచ్చి బఠానీలు కడిగి పెట్టుకున్నానండి. పచ్చి బఠానీలు వేస్తున్నాను. అలాగే క్యారెట్, బీన్స్, పొటాటో అండి, ఆలుగడ్డ, ఇవి మూడు కూడా ఈ విధంగా ఒక్కో కప్ అన్నమాట కట్ చేసుకున్నాను. ఇది కూడా యాడ్ చేస్తాను. ఓకే అండి, కూరగాయలు వేసాను కదా. ఇందులో 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. 2 ఉల్లిపాయలు, 2 టమోటాలు, 2 పచ్చిమిరపకాయలండి. ఓకే అండి, ఒక హాఫ్ స్పూను పసుపు అయితే వేశాను. అలాగే ఒక స్పూను కారం వేసానండి. అలాగేనండి సాల్ట్ కూడా వేసేస్తాను. 2 స్పూన్లు సాల్ట్ వేసానండి. ఓకే అండి, ఒక 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసానండి. కొద్దిగా కరివేపాకు వేస్తానండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేస్తాను. ఓకే ఫ్రెండ్స్, దీన్నైతే నేను పొయ్యి మీద పెట్టేసుకున్నాను. కొంచెం లైట్గా ఉడుకుతుంది. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. బిసిబెళాబాత్ మసాలా కోసం అండి ఒక స్పూను పచ్చెనగపప్పు, అలాగే ఒక స్పూన్ కందిపప్పు, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం మెంతులు, కొంచెం మిరియాలండి, ఒక 4-5 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక 3 ఎలాచి, కొంచెం ఎండు కొబ్బరి, ఒక స్పూన్ మినపప్పు అండి, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక 4-5 ఎండుమిరపకాయలండి. వీటిని చక్కగా వేయించేసుకుందాము మిక్సీ పట్టుకోవడానికి. ఓకే అండి, మసాలా దినుసులన్నీ చక్కగా వేగిపోయినాయండి. దీన్ని చల్లార్చుకొని మనం మిక్సీ వేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మసాలా అయితే నేను బిసిబెళాబాత్ మసాలా మిక్సీ వేసేసుకున్నాను కదా, ఇది రైస్లో కలిపేద్దామండి.
మసాలా అంతా పడుతుంది, వేసేసాను ఫ్రెండ్స్. అంతా కలిపేసుకొని నేనైతే కుక్కరు విజిల్ పెట్టేస్తానండి. మూత పెట్టేసి ఉడికించేసుకుంటాను ఒక 4 విజిల్స్. తర్వాత తాళింపు పెట్టేసుకుందాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, అయిపోయిందండి, చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయిందండి. రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం తాళింపు అయితే పెట్టేసుకుందాము. ఓకే అండి, ఒక నిమ్మకాయ అంత పులుపు అయితే మనం చింతపండు పెట్టుకున్నాం కదండి, పులుపు అయితే యాడ్ చేసేసుకుందాము. కొంచెం నీళ్లు పడతాయండి, వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకుంటాను. చూసుకోండి ఫ్రెండ్స్, పులుపు కానీ వాటర్ కానీ మీకు ఎంత సరిపోతుందో చూసుకొని లిమిటెడ్గా వేసుకోండి. ఓకే అండి, చక్కగా కలుపుకున్నాం కదండి. సాల్ట్ అయితే యాడ్ చేస్తాను, సాల్ట్ తక్కువ ఉంది. ఓకే అండి, మనం చక్కగా తాళింపు అయితే వేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కిందండి. ఆవాలు వేశాను, జీలకర్ర వేశానండి, కొద్దిగా మినప్పప్పు వేశాను, ఒక ఎండుమిరపకాయ అండి, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం జీడిపప్పు పలుకులండి. చక్కగా వేయించేసుకుందాము వీటిని. ఓకే ఫ్రెండ్స్, ఇంగు వేస్తున్నానండి. ఇంగు వేస్తే మంచి సువాసనతో బాగుంటుంది. చక్కగా మనం ఇందులోకైతే మనం దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకున్నామండి రైస్లోకి. ఓకే అండి, చక్కగా తాళింపు అయితే వేసేసుకున్నాము. కొంచెం దీన్ని బాయిల్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, టేస్ట్ కోసం కొద్దిగా నేను నెయ్యి అయితే వేస్తున్నాను. నెయ్యి మీ చాయిస్ అండి, నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, వెజిటేరియన్ కాబట్టి చక్కగా. ఓకే, కొద్దిసేపు మనం దీన్ని వేడి చేసేసుకుందామండి. కొంచెం ఇందాక మిగిలింది కదండి కొత్తిమీర కూడా కొంచెం వేస్తున్నాను. బాగా గుమగుమలాడుతుందండి, మంచి సువాసన, చాలా మంచి రెసిపీ అండి. ఫ్రెండ్స్, కొత్త వారు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలతో నేను మీ ముందుకు వస్తాను. నాకు మీ ఆశీర్వాదం కావాలండి, ఎంకరేజ్మెంట్ చేయండి నాకు.
ఓకే ఫ్రెండ్స్, ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మీ అందరి కోసం బిసిబెళాబాత్ అయితే నేను తయారు చేశానండి. ఎలా చేశానో చూపించాను కదా, చాలా బాగుంది. మంచి మంచి సువాసన వస్తుంది. టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చేద్దాము. అబ్బా, ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను, ఈరోజు మహాశివుని ఆశీస్సులు నా మీద పూర్తిగా ఉన్నాయి. చాలా బాగా కుదిరింది, చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. అందరూ ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వస్తుందో నా కామెంట్ రూపంలో చెప్పండి. చాలా బాగా కుదిరింది. ప్రతి ఒక్కరూ చేసుకొని తినండి. ఆ తర్వాతనే నాతో మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి మీ ఆశీస్సులు నాకు ఇవ్వండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.